Let me show you what is pregnancy of unknown location. Pregnancy of unknown location అంటే ఇక్కడ మనకు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చింది. బీటా-HCG 190 ఉంది. గర్భం మొత్తం మనం సర్చ్ చేస్తున్నాం, కానీ లైనింగ్ లోపల మనకు శాక్ అస్సలు కనిపించట్లేదు. ఓవరీ పక్కన అంటే రైట్ ఓవరీ దగ్గర కూడా చూస్తున్నాము, ఎక్టాపిక్ ప్రెగ్నెన్సీ ఏం కనిపించట్లేదు. లెఫ్ట్ ఓవరీ దగ్గర కూడా మనకు ఏం కనిపించట్లేదు. సో దీనికి మనము ప్రెగ్నెన్సీ ఆఫ్ అన్నోన్ లొకేషన్ అని చెప్తాం. సో మనకు ప్రెగ్నెన్సీ ఎప్పుడు కనిపిస్తుంది? గర్భం లోపల 1200 బీటా-HCG లెవెల్ దాటిన తర్వాత మన గర్భం లోపల ప్రెగ్నెన్సీ కనిపిస్తుంది. ఇప్పుడు ఓన్లీ 198 ఉంది కాబట్టి మనకు ఇంకా ప్రెగ్నెన్సీ కనిపించట్లేదు. దీనికి ప్రెగ్నెన్సీ ఆఫ్ అన్నోన్ లొకేషన్ అని చెప్తాము. ఫాలో అప్ చేస్తాం, స్కానింగ్స్ చేస్తాం, బీటా-HCG ఇంక్రీజ్ అవుతుందా లేదా చూస్తాము. ఇంకా 1200 దాటిన తర్వాత కంపల్సరీగా మనకు ప్రెగ్నెన్సీ అంటే శాక్ మన గర్భం లోపల లేదా గర్భం బయట అయినా మనకు కనిపించవలసింది.